అందరికీ నమస్కారం. Welcome back to Hanuman devotional channel. ఉదయం లేవగానే నీరు తాగాలి. లేవగానే కాళ్ళు నేలకు తలగకుండా వంగి భూమికి తాకి నమస్కరించాలి. ఇలా చేయడం వల్ల శరీరంలోని విషశక్తి భూమిని ఆకర్షించి స్వచ్ఛమైన శక్తి మనలోకి వస్తుంది. సాయం సమయంలో సూర్యుని కిరణాలతో స్నానం చేయాలి. అనగా కొద్దిసేపు నిలవాలి. దానివల్ల అనేక చర్మ వ్యాధులు రాకుండా శరీరం వజ్రంలా తయారవుతుంది. ఆ సమయంలో సూర్యకిరణాలలో డి విటమిన్ ఉంటుంది. రోజు మొత్తం మీద ఒకసారి వేడి ద్రవాన్ని తాగాలి. భోజనాన్ని కూర్చొని భుజించండి. దీనివల్ల శరీరానికి ఎంత ఆహారం కావాలో అంతే తీసుకొని ఆపై ఇక చాలు అనే సంకేతం పంపుతుంది. తద్వారా అతి ఆహారం తీసుకొని అనారోగ్యం పాలు కాకుండా ఉండగలము. భోజనం చేసిన వెంటనే నిద్రపోవద్దు. అలా నిద్రపోతే మీతో పాటు ఆహారాన్ని శుద్ధి చేసే రక్తంగా మారాల్సిన అవయవాలు నిద్రిస్తాయి. దానితో అజీర్ణం, మలబద్ధకం వస్తాయి. రాత్రిపూట పడక గదిలో కిటికీలు, తలుపులు తెరిచి నిద్రించకండి. తలుపులు తెరిచి నిద్రిస్తే చోరుల వల్ల, కిటికీలు తెరిచి నిద్రిస్తే చలికాలంలో రోగాలు వచ్చే అవకాశం ఉంది. మీరు కానీ మీ పిల్లలు కానీ ఛాతీపై చేతులు వేసుకొని నిద్రపోకండి. ఇలా నిద్రించడం వల్ల ఊపిరితిత్తులపై తీవ్ర భారం పడుతుంది. కూర్చున్నప్పుడు చేతులపై తలను ఉంచి విశ్రమిస్తారు కొందరు. అలా చేయడం వల్ల మెదడుకి రక్తం సరిగా సరఫరా అవ్వదు. మెదడు సమస్యలు చాలా వస్తాయి. తిరిగి తిరిగి వచ్చి లేదా చెమటలు కారుతూ ఉన్నప్పుడు స్నానం చేయరాదు. చెమట వస్తుంటే శరీరంలో వేడి పెరిగినట్టు. అలాంటప్పుడు స్నానం చేస్తే శరీరంలో వేడి పడిపోతుంది. దానితో చెమట రావడం ఆగిపోతుంది. చెమట అనేది చెడు. ఆ చెడును బయటికి రాకుండా స్నానం ఆ సమయంలో చెయ్యరాదు. రాత్రిపూట చంద్రుణ్ణి, నక్షత్రాన్ని కొద్దిసేపు చూడండి. దీని ద్వారా కళ్ళకు దృష్టి శక్తి పెరుగుతుంది. మనకు ప్రశాంతత కలుగుతుంది. అన్నం తినగానే మజ్జిగ తాగరాదు. అలాగే మజ్జిగ అన్నంలో అరటిపండు వద్దు. ఇలా తీసుకోవడం వలన అరటిపండు జీర్ణ వ్యవస్థకు చేరే లోపు కడుపులో నాని విషపూరితం అవుతుంది. భర్తకు, పిల్లలకు, బంధువులకు, అతిథులకు స్త్రీ గాజులు వేసుకోకుండా వడ్డించకూడదు. గాజులున్న చేతితో వడ్డిస్తున్నప్పుడు ఆ గాజులు తాకిడికి వచ్చే చిర శబ్దాలు కనిపించని క్రిములను దూరంగా నెట్టివేస్తాయి. స్త్రీలు నడుముకు కింద భాగంలో బంగారపు నగలు ధరించరాదు. పై భాగాన ధరించిన బంగారు నగలకి తగిలిన గాలి మంచిది. నడుము కింద భాగంలో మలమూత్రాలకి సంబంధించిన ప్రాంతము. ఆ ప్రాంతాన్ని తగిలిన గాలి బంగారాన్ని తాకితే విషగాల అవుతుంది. దానికి తోడు బంగారం లక్ష్మీ స్వరూపము. తేనె, నెయ్యి కలిపి భుజించరాదు. అతిగా లావు ఉన్నవారు గోధుమలతో చేసిన ఆహారాన్ని స్వీకరించాలి. ఒళ్ళు నొప్పులున్నవారు మాంసాహారానికి దూరంగా ఉండాలి. చేపలను ఆహారంగా తీసుకునేటప్పుడు పాలు, పాల పదార్థాలు విడిచి భుజించాలి. పాలతో అరటిపండును, వేరుశనక్కాయలను బెల్లంతో తీసుకోవాలి. స్నానం అయ్యాక శరీరానికి ఏ నూనెను వాడకండి. అలా చేస్తే శరీరంలోని చెడును అనగా చెమటను నిలిపివేసినట్టే.
దుంప సంబంధించిన ఆహారాలైన బంగాళదుంపలు, ఇతర రకాల దుంపలను ఎక్కువగా తింటే నాభికి దిగువ భాగంలో గ్యాస్ ఉత్పత్తి అవుతుంది. ఇలా అక్కడ గ్యాస్ ఉత్పత్తి అయితే నాభి, గొంతు మధ్యలో ఉన్న ప్రాణశక్తి పనిచేయాల్సిన విధంగా పనిచేయదు. ఇంకా జీర్ణ వ్యవస్థలో చురుకుదనం స్థాయిలు తగ్గిపోతాయి. భూమిలో పెరిగే కూరగాయలలో దుంప జాతికి చెందిన క్యారెట్ మరియు ముల్లంగి ఆరోగ్యానికి మంచివి. బంగాళదుంప, ఇతర దుంపల్లో ప్రాణశక్తి ఏమాత్రం ఉండదు. కానీ అవి మనలో తమస్సును కలుగ చేస్తాయి. ఈ తమస్సు అనేది ఒక రకమైన జడత్వాన్ని కలగజేస్తుంది. ఇవి నిద్ర సమయాన్ని పెంచుతాయి. సామాన్యంగా మనిషి 8 గంటలు నిద్రపోవాలి. ఈ దుంప జాతులను తీసుకోవడం వలన ఎక్కువ సమయం నిద్రపోవాలని అనిపిస్తుంది. ఉదాహరణకు చదువుకునే విద్యార్థులు, ధ్యానం చేయుటువంటి వారు ఈ దుంప జాతులను తినడం వలన వారు చదువుకునే సమయంలో మరియు ధ్యానం చేసే సమయంలో వాటిపైన దృష్టి పెట్టలేరు. పుస్తకం తీయగానే నిద్ర వస్తుంది. అలాగే ధ్యానానికి కళ్ళు మూయగానే నిద్రలోకి జారుకుంటారు. చేస్తున్న ఏ పని మీద కూడా మనసును నిలపలేరు. కాబట్టి క్యారెట్, ముల్లంగి కాకుండా ఇంకా వేరే దుంప జాతులను వాడకండి. పాల ఉత్పత్తులలో కొన్ని ఎంజైమ్లు ఉంటాయి. వీటిని నేడు బట్టలు తయారీలో జిగురు లాంటి పదార్థాన్ని తయారు చేయడానికి ఉపయోగిస్తున్నారు. ఈ పదార్థాలు నీటిలో కరగవు. కాబట్టి పాల ఉత్పత్తులను ఎక్కువగా తీసుకుంటే అవి వెళ్లి పెద్ద పేగులో పేరుకొని పోతాయి. సునాయాసంగా బయటకు పోగలిగే వ్యర్థ పదార్థాలు వ్యవస్థ నుంచి బయటికి పోలేవు. పాల ఉత్పత్తులను తీసుకుంటే శరీరంలో అలాగే మైండ్లో సాధారణంగా ఉండవలసిన చురుకుతనం తగ్గిపోతుంది. ఉదాహరణకు పెరుగన్నం తినగానే నిద్ర వచ్చేస్తుంది. ఇవి ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.